హాయ్ అందరికీ, welcome to my channel sweet home simple life. So ఈరోజు వీడియో అయితే ఏంటంటే, నేను ఫస్ట్ టైం ఇట్లా వీడియోలో లైవ్లో మాట్లాడడం. మీకు వినిపిస్తుందో లేదో నాకు తెలియదు, నా దగ్గర మైక్ కూడా లేదు. కొంచెం గట్టిగానే మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో ఏంటంటే, ఈరోజు నేను ఒక శ్లోకం చెప్పబోతున్నా అన్నమాట. శ్లోకం చదువుదామని అయితే అనుకుంటున్నాను. అంటే సహస్రనామ స్తోత్రం చిన్నది ఉంటుంది కదా, అది చదువుదామని అనుకుంటున్నా. నాకు మనసులో ఏ చిన్న బాధ వచ్చినా, ఎంత చిన్న కష్టం వచ్చినా, నేను నాకు నేనుగా కాసేపు కూర్చొని అట్లా ఓపికతో అయితే చదువుకుంటాను ఆ ఆ స్తోత్రము. నేనైతే ఆ స్తోత్రం మీకు ఈరోజు అయితే వినిపించాలనుకుంటున్నాను నా నా గొంతు ద్వారా. నచ్చితే లైక్ చేయండి, లేకపోతే ఇగ్నోర్ చేసేయండి, ఏమనుకో. పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది. మీరు ఒకసారి అది విన్నా కానీ పాడినా కానీ సరే మంచి పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది. తప్పకుండా అయితే వినండి. నేను పాడబోయేదైతే శ్రీ మహావిష్ణువు స్తోత్రం అన్నమాట. చాలా బాగుంటుంది, మంచి పాజిటివ్ వైబ్ అయితే ఉంటుంది. సరే, నా ద్వారా అయితే నేను వినిపిస్తాను మీకు. సరే, వీడియోలకైతే వెళ్ళిపోదాము. గరుడ గమన తవ చరణ కమలమిహ మనశిల సతు మమ నిత్యం, మనశిల సతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ, విబుధ వినుత పద పద్మ. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి, జనన మరణ భయహారి. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. శంఖచక్రధర దుష్టదైత్యహర సర్వలోకశరణ, సర్వలోకశరణ. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. అగణిత గుణగణ అశరణ శరణిధ విదలిత సురరిపుజాల, విదలిత సురరిపుజాల.
మమ తాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవా. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. Thank you so much. So చూసారా, అసలు ఇది పాడుకుంటే, ఇది విన్నా, నేనైతే ఇష్టంతో నేర్చుకున్న ఈ విష్ణు సహస్రనామ స్తోత్రము. ఎంత ఇష్టం అంటే నాకు, ఎంత చిన్న కష్టం వచ్చినా, ఎంత కొంచెం ఫ్రస్ట్రేషన్ ఉంటుంది కదా, అప్పుడైతే ఓపికగా కూర్చొని నా మనసులో నేనే పాడుకుంటే ఒక పాజిటివ్ ఫీల్ అనేది అయితే నాకు వస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఏదో నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. సరే, ఈరోజు కట్టుకున్న చీర అయితే ఇది నాది కాదు, మా మమ్మీది. ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చీర మా మమ్మీది. అయితే నా టెన్త్ క్లాస్లో నేను టెన్త్ క్లాస్లో మామూలుగా చేస్తారు కదా సెల్ఫ్ గవర్నమెంట్ డే అని, సెల్ఫ్ గవర్నమెంట్ డే అని, అప్పుడు నేను కట్టుకున్న చీర. అసలు ఈ చీర కట్టుకుంటే నన్నైతే ఎంతమంది మెచ్చుకున్నారో, మా సా మా సార్లు కానీ మా టీచర్స్ కానీ అందరూ చీరలు చాలా బాగున్నావమ్మా అని అయితే నాకైతే ఫుల్ ఫ్యాన్స్ అయిపోయారు. అప్పుడు మా మమ్మీ నాకు, నాకంటే ఈ చీర నీకే బాగుంది తల్లి, తీసుకెళ్ళు అని అయితే నాకు ఇచ్చేసింది. సో నేనైతే తెచ్చుకొని కట్టేసుకున్నాను అనమాట. ఇది మన ఇది మన మనం చేసుకున్నదే ఈ వర్క్ అంతా. పెళ్ళైన కొత్తలో అట్లా బోరు కొడతా అంటే మనకి ఇది స్పెషల్ టాలెంట్ అనమాట. ఈ బ్లౌజ్కి అంతా వర్క్ అయితే చేసుకొని ఇట్లా నీట్గా నేనే క్లాత్ తీసుకొని మ్యాచింగ్కి ఇవన్నీ మిర్రర్స్ నేనైతే చేతితో కుట్టుకున్నాను. బాగుందా? తప్పకుండా అయితే కామెంట్ చేయండి. చిన్న షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడండి తప్పకుండా. Thank you so much. ఇంకొక విషయం, ఇంకా కొత్త వాళ్ళైతే మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి చెమటలు అయితే కారిపోతున్నాయి. బాయ్.